హలో అండి. ఈరోజు మనం పెసరపప్పు beerakaya curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్, రోటీలోకి చాలా చాలా బావుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మంచి గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని మంచిగా వేడైన తర్వాత 2 పావుల వరకు ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా వేగాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 బీరకాయలు, మంచి లేత బీరకాయలు, బీరకాయ ముక్కలు ఇందులో వేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి అంతా మంచిగా కలుపుకొని ఇందులో తగినంత కూరకి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు వేయడం వల్ల బీరకాయ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. అంతా కలుపుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకా బీరకాయ ముక్కలు మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. పప్పు కూడా ఉడికిపోతుంది చక్కగా. ఆ తర్వాత ఇందులో తగినంత కారం, ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం గ్రేవీగా కావాలి అంటే మాత్రం కంపల్సరీ ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి. లైట్గా అంటే చాలా లైట్గా వేసుకోవాలి. లేదంటే కూర అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది. అలా అవ్వకుండా మనకి కాస్త కూరలాగా పొడి పొడిగా ఉండాలి, కొంచెం గ్రేవీగా ఉండాలి అనుకుంటే మాత్రం ఓన్లీ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని 5 నిమిషాలు మగ్గించుకుంటే చూసారా, కొత్తిమీర వేసుకుంటే చాలండి. ఇంకా ఫైనల్గా మనకి కర్రీ, మంచి కర్రీ రెడీ అయిపోతుంది.